మొదటిది, నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, బాధని, ఇంకా నీ పరిస్థితిని ఎవరి ఎదుట చెప్పకండి. మనం ఎవరితోనైనా మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అనుకుంటాం. కాని ఎవరి నోటిలోనూ ఏ మాట ఎక్కువ కాలం దాగదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనుషులు ఎప్పుడూ ఎలా మారుతారో ఎవరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలు దాటడానికి ఎంతో సమయం పట్టదు. నీ పర్సనల్ విషయాలు అందరికీ ఇలా తెలిసిపోతే వారి దృష్టిలో నువ్వు ఒక బలహీనుడివి, చేతగాని వాడివి అనుకుంటారు. అలా నీ పరిస్థితిని తెలుసుకున్నవారు నీకు సహాయం చేయడం మానేస్తారు. నీకు కనిపించడమే మానేస్తారు. పైగా నీ గురించి చెడ్డ ప్రచారం కూడా మొదలు పెడతారు. కొంతమంది నీకు సహాయం చేసినా రేపటి రోజున వారు నీ నుంచి ఎక్కువగా ఆశించడం మొదలు పెడతారు. అదే నువ్వు నీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో నీ బాధనంతా పంచుకుంటే వారు జీవితంలో ఇంకా నిన్ను దిగజార్చడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరి దగ్గర మీ నిస్సహాయతను, బాధల్ని పంచుకోకండి. రెండవది, నీ గతం గురించి, ఇంకా రేపటి రోజులు నువ్వు ఏం చేయబోతున్నావు వాటి గురించి ఎవరితోనూ షేర్ చేసుకోకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదు. మీ కథ విన్నవారికి ఏమాత్రం జాలి కలగకపోగా పైగా ఇంకా మీరు అవమానాల పాలవుతారు. పైగా మీపై ఉన్న నమ్మకం కూడా కోల్పోయేలా చేసుకుంటారు. దీనివలన సమాజంలో మీ గౌరవం కూడా తగ్గిపోతుంది. అందుకే గడిచిపోయిన గతాన్ని విడిచిపెట్టు. దానిని ఎప్పుడూ ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవరికీ అస్సలు వివరించకు. ఎందుకంటే ఇవి నీ శత్రువులకు తెలిస్తే వారు నిన్ను అడ్డగించాలని చూస్తారు. నీ మిత్రులైనా సరే నిన్ను డిమోటివేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకే నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవరికీ చెప్పకు. ఇక మూడవది, మీ ఇంట్లో జరిగే వ్యక్తిగత విషయాలను ఎవరితోనూ పంచుకోకు. నీకు నీ కుటుంబ సభ్యులకు ఏం జరిగినా, నీకు నీ పార్ట్నర్కు ఏం జరిగినా అదంతా నీ వ్యక్తిగతమైనది. వాటిని గడప దాటి బయటకు రానివ్వకు. ఆ సమయంలో మనస్సు నిలకడ తప్పిన సమయాన వేరే వారు ముందు మన కుటుంబ సభ్యులను విమర్శించవద్దు. మన ఇంట్లో జరిగే విషయాలను వారితో అస్సలు పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల వారు మీ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చి మీ సంబంధ బాంధవ్యాలను దెబ్బతీసేలా చేస్తారు. ఇక నాలుగవది, నీ బలాన్ని బలహీనతల్ని ఎవరితోనో పంచుకోకు. ఎదుటి వ్యక్తి ముందు నీ బలాన్ని బలహీనతల్ని ప్రదర్శనలు పెడితే నీ బలాన్ని వాడుకొని నీ బలహీనతలతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి నీ జీవితాన్ని కృంగదీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నీ భార్యతో కూడా వీటిని పంచుకోకండి. భార్య భర్తతో కూడా వీటిని అస్సలు పంచుకోకూడదు. ఎందుకంటే అయిన సమయాన అంతా బాగానే ఉంటుంది. కానీ కాని సమయాన ఆ బలహీనతల్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇక ఐదవది ఏంటంటే నీ సంపాదన వ్యయాలను ఎవరికీ తెలియనివ్వకండి. మీ ఆదాయం ఏంటో అందరికీ తెలిసిపోతే వారికి నీ మీద ఆశలు ఎక్కువైపోతాయి. నిన్ను డబ్బులు అడిగే అవకాశముంది. ఒకవేళ నువ్వు ఇవ్వకపోతే వారే శత్రువులుగా మారుతారు. ఒకవేళ ఇస్తే వాటిని నువ్వు తిరిగి పొందడం కష్టం. అప్పుడు కూడా నువ్వు వారికి పగవాడిగా అయిపోతావ్. ఒకవేళ నువ్వు తక్కువగా సంపాదిస్తున్నట్లయితే మీ బంధువులు, స్నేహితులు నిన్ను తక్కువగా చూసే అవకాశం ఉంది. నీకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు కూడా వారు చేయడానికి వెనకాడుతారు. అందుకే నీ ఆదాయ వ్యయాలను ఎవరితోనూ పంచుకోకు. ఆరవ విషయం, మీకు ఏదైనా అవమానం జరిగితే దానిని మీరు ఎవరితోనూ పంచుకోవద్దు. అది మీ లైఫ్ పార్ట్నర్ అయినా సరే అది వారికి ఏమంత ముఖ్యమైన విషయం కాదు. ఆ సమయాన మీ లైఫ్ పార్ట్నర్ మీకు అనుకూలంగా మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తుచేసి మిమ్మల్ని బిక్కిరించే అవకాశం ఉంది. అలాగే బయట వారితో కూడా మీకు జరిగిన అవమానం గురించి అసలు ప్రస్తావించకండి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని పదే పదే చర్చించి మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు. ఇంకా ఏడవది, మీ స్నేహితులు ఎవరో, మీ శత్రువులు ఎవరో ఎవరికీ చెప్పకండి. ఎవరైతే మీకు అపాయం కలిగించాలనుకుంటున్నారో వారు ఇన్ఫర్మేషన్ ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ మిత్రులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలు రాబట్టి అవకాశం ఉంది. ఒకవేళ మీకు మీ స్నేహితునికి మధ్య ఏదైనా గొడవ జరిగితే అతను వెళ్లి మీ శత్రువుతో చేతులు కలిపి అవకాశం ఉంది. కాబట్టి మీ జీవితంలో మీకు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు చెప్పకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.